ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఈరోజు వాగ్దానము ప్రయత్నములో దీవెన కలుగును. ఆ రోజు దేవాతి దేవుడు మోషే ద్వారా ఈ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆయన దీవెనల గురించి మాట్లాడుతున్నాడు. దీవెనల గురించి మాట్లాడాడు, శాపాల గురించి కూడా మాట్లాడాడు. కానీ మనం చదువుకున్న వాక్య భాగంలో దీవెనల గురించి ఉన్నాయి. ఈ వాగ్దానంలో కూడా నీ ప్రయత్నములో దీవెన కలుగుద్దని దేవుడు చెప్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు మోషే ద్వారా ఇశ్రాయేలుతో మాట్లాడితే వాగ్దానం ద్వారా మనందరితో సార్వత్రిక సంఘంతో మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పే మాట ప్రయత్నములన్నిటిలో సఫలం కలుగును. ప్రభు మన ప్రయత్నాలన్నింటినీ ఆశీర్వదించునుగాక. ఇంతకీ ఏ ప్రయత్నాలు చేస్తున్నాం మనం? గమనించండి. మంచి ఉద్యోగం రావాలని ప్రయత్నం చేస్తున్నామా? అలాగనే ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నావా? లేకపోతే నీ కుమారుడికో కుమార్తెకో వివాహ విషయంలో ఒక ప్రయత్నాలు చేస్తున్నావా? ఏదన్నా ఒక మంచి వ్యాపారము పని కొరకు ప్రయత్నం చేస్తున్నావా? ఒక మంచి దేవుని సంఘం కూడా నాకుంటే ప్రయత్నం చేస్తున్నావా? లేకపోతే నేను ఒక పై చదువులకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నావా? వేరే దేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నావా? ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు అంటున్నాడు, నీ ప్రతి ప్రయత్నాన్ని దీవెన కలుగుతుందండి. దేవుడు ఆశీర్వదిస్తున్నాడు ఈ ప్రయత్నాలన్నింటినీ కూడా. మీరు గమనించండి, ప్రయత్నము చేయకపోతే అది సంపూర్ణత కాదండి. ప్రయత్నం చేస్తేనే అది సంపూర్ణత అవుతుంది. మీరు గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, మనము చూసినట్లయితే మనము ప్రయత్నం చేయాలి, కానీ ఆ ప్రయత్నములో దేవుడు ఉండాలి. నువ్వు ప్రార్థన చేసి నువ్వు ప్రయత్నం చేయి. నువ్వు ప్రయత్నం చేసిన తర్వాత ఓటమి పాలయ్యాక ప్రార్థనలోకి రావటం కాదు. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు ముందు ప్రార్థన చెయ్యి, ప్రార్థన చేసిన తర్వాత ప్రయత్నం చెయ్యి, దేవుడు నీ కొరకు డోర్లు ఓపెన్ చేస్తాడు. ఆమేన్. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, సపోజు ఒక యుద్ధానికి వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు గుర్రాలని సిద్ధం చేస్తారు, రథాలను సిద్ధం చేస్తారు, ఆయుధాలను సిద్ధం చేస్తారు, సైన్యాన్ని సిద్ధం చేస్తారు. ఇవన్నీ ఉన్నా సరే ప్రియమైన దేవుని బిడ్డలారా, జయాన్ని దేవుడు కలుగ చేయాలి. ఎప్పుడు దేవుడు జయాన్ని ఒక శత్రువుల మధ్యన మనకి ఇస్తాడు అని అంటే ప్రార్థన చేసినప్పుడు, ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ ఈ విధంగా చెప్తుంది, ఎవరు నాటినా ఎవరు నీరు పోసినా వృద్ధి కలగజేసేది దేవుడే అని వాక్యం సెలవిస్తూ ఉంది. అవును కదా? నాటిన వాళ్ళు ఒకళ్ళు అవ్వచ్చు, నీరు పోసిన వాళ్ళు ఒకళ్ళు కావచ్చు, కానీ వృద్ధి చేసేది మటుకి దేవుడే అని గమనించాలి. ఒక ఊరిలో ఓ డాక్టర్ గారు ఉన్నారండి. ఆ డాక్టర్ గారు వైద్యం చేస్తున్నాడు. చదువుకోలేదు పెద్దగా, కానీ చాలామంది చుట్టుపక్కల వాళ్ళు వచ్చి వాళ్ళు బాగుపడుతున్నారు, అద్భుతాలు పొందుతున్నారు, స్వస్థతలు పొందుతున్నారు. చదువుకోకపోయినా సరే ఆయన తెలిసిన వైద్యం కొంత చేస్తూ చేస్తున్నాడు. ఇంతకీ ఎందుకు పెద్ద పెద్ద రోగాలు జబ్బులు కూడా దగ్గుతున్నాయని చెప్పి ప్రజలు అనుకుంటున్నారంటే ఏమనుకుంటున్నారు తెలుసండి? ఆయనంట మరి ప్రతి మాటలో ఆయన దేవునికి స్తుతిస్తూ, ప్రభా నాకు ఇప్పుడు పలానోళ్ళు జబ్బుకి పలానా సమస్య అని చెప్పారు, ఈ సమస్యలో నాకు మంచి గ్రహింపు ఇవ్వు, ఏ మందిస్తే ఆయనకి స్వస్థత కలుగుద్ది, ఆ గ్రహింపు నువ్వు నాకు ఇవ్వండని దేవుణ్ణి అడిగేవాడు. అడిగి దేవుని స్తుతిస్తూ ఆ మందు ఇచ్చేవాడు. ఆ ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్పేవాడు, ఏమనంటే యేసు ప్రభువే నిన్ను స్వస్థపరుస్తాడు, ఈ మాట చెప్పేవాడు అంట. ఈ మాట తీసుకొని వాళ్ళు కూడా వెళ్ళినప్పుడు అద్భుతమైన స్వస్థత కలిగేది. అందుకే ఈరోజు అంటున్నాడు, నా ప్రియ దేవుని బిడ్డరా, నువ్వు ఏది ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నములో దేవుడు ఉండాలి, ప్రార్థనతో జరగాలి. దేవుడు అద్భుతాలు నీ జీవితంలో చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్నారో వాళ్ళందరి కొరకు నీ దాసునిగా ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, ప్రతి ప్రయత్నములు దీవెన కలుగునుగాక. ఈరోజు వాగ్దానం మీరు అది ఇచ్చారు, మేమందరం దాన్ని రిసీవ్ చేసుకుంటున్నాం. ఆ రేమ వాక్కును, వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలు దీన్ని ఈరోజు చూస్తున్నారు, వింటున్నారో వాళ్ళందరి జీవితంలో ప్రతి ప్రయత్నం ప్రార్థనతో సఫలమగునుగాక. అయ్యా, ఆ దీవెన కలుగునుగాక. అవును తండ్రి, మీరు ఆశీర్వదించండి. మరి స్టేట్స్ కొరక యేసు నామములో, అలాగనే మంచి వివాహాల కొరక, అది కుమారుడైన కుమార్తె అయినా, అలాగనే మంచి జాబ్ కొరక, పై చదువుల కొరక, ఏది ప్రయత్నమైనా సరే ఆ ప్రతి ప్రయత్నం ప్రేయర్తో జరుగుతుంది కాబట్టి వారి జీవితంలో అద్భుతాలు జరుగునుగాక యేసు నామములో. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయ అనే కిరీటం వారికి ధరింపచేసి ఆశీర్వదించండి. ఈరోజు దంపతులుగా ఉన్నవాళ్ళు వివాహ దినాన్ని జరుపుకుంటున్న వారిని మీరు ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.